90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Janasena 12వ ఆవిర్భావ దినోత్సవం చిత్రాలలో అంగరంగ వైభవంగా జరిపించేందుకు ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, వీర మహిళలు కూడా తమ వంతు పాత్రను పోషిస్తున్నారు. మేడం నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పెందుర్తి నియోజకవర్గం అండి. నా పేరు గొన్నా రమాదేవి. ఈరోజు ఇక్కడ సభ దగ్గరికి వచ్చి చూడడం జరిగింది. చాలా కన్నుల పండుగగా ఉందండి. మా జనసేన సభ ఎక్కడ ఏర్పాటు చేసినా కూడా ఎటువంటి లంచాలు ఇచ్చే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. కానీ మా ప్రభుత్వంలో అయితే ఎప్పుడూ కూడా ఎవరికి కూడా బిర్యానీ ప్యాకెట్ కూడా ఇవ్వసలు, చాలా స్వచ్ఛందంగా వస్తారు. అలాగే ఇక్కడ చాలా ఆనందదాయకంగా ఉందండి. పిఠాపురం ప్రజలు చాలా అదృష్టవంతులు కూడా. అలాగే మా జనసేన అధినేత మా వీర మహిళలకు మటుకు పెద్దపీట వేశారు. ఎప్పుడు కూడా వీర మహిళలు గౌరవించుకునే పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక జనసేన పార్టీలోనే ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే రేపు 5 లక్షల మంది మేము ఏ అధికారంలో లేనప్పుడు కూడా 5 లక్షల మంది ఇప్పటం కానీ యువశక్తి రణస్థలంలో చేసిన కార్యక్రమానికి కానీ వచ్చారు. ఇప్పుడు 10 లక్షల వరకు కూడా వస్తారని మనస్ఫూర్తిగా అందరం కూడా కోరుకుంటున్నాం. విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. జై జనసేన, జై హింద్.
మేడం మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మేడం
గాజువాక నియోజకవర్గం అండి. ఇప్పటి వరకు ఏ రోజు కూడా మేము ఇంత హ్యాపీగా సంబరాలు చేసుకోలేదండి. ఉగాది 16 రోజుల ముందే మాకు ఉగాది సంబరాలు స్టార్ట్ అయ్యాయి. మాకు 11 సంవత్సరాలు మేము ఈ పురస్కారాలు చేసుకున్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టారు, అధికారంలో లేవని చెప్పి. ఈసారి ఆ ఇబ్బందులు లేవండి. మా అన్నయ్య పిలుపు మేరకు 12 లక్షల మంది పైనే వస్తారు ఈ సంబరాన్ని చేసుకోవటానికి. జై జనసేన, జై హింద్.
మేడం, సభ విషయానికి వస్తే కనుక వేదిక మీద ముఖ్యంగా మహిళలకు మాట్లాడే అవకాశాన్ని కూడా కల్పిస్తూ ఉన్నారు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు. ఏ విధంగా అనిపిస్తుంది అంటే గెలిచిన తర్వాత జరుపుకుంటున్న మొదటి సభ ఏ విధంగా ఉండబోతుంది మేడం?
జై జనసేన. గాజువాక నుంచి వచ్చాము మేము, ఇందిరా ప్రియదర్శి అనమాట. అన్నయ్య శపథం చేసినట్టే గెలిచిన తర్వాత ఫౌండేషన్ డే చేసుకుందాం అని చెప్పేసి పోయిన గత కాలం తన శపథం చేసినట్టే ఈ ఇయర్ అలా చేసుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా మంది 13, 14, 15 అని ఫిక్స్ అయ్యారు. కానీ మాకు ఇంటికాడ ఉంటే వేరు మహిళలు కాబట్టి అన్నయ్య సభకెళ్ళి ఏం జరుగుతుందో, ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుందో అని చెప్పేసి అక్కడి నుంచి మేము వచ్చాము. మాకు ఇంటికాడ ఉండడం కన్నా ఇక్కడ ఉండడం మాకు చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం. ఈ సభ కూడా చాలా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే pawan kalyan అంటే ఫస్ట్ ఆ మెరాకిల్ ఇదే వేరు, అది చెప్పలేము అనమాట. తన కోసం పోస్టుల కోసం అట్ల కోసం మేము ఎవరు పనిచేయట్లేదు. అన్నయ్య కోసం చాలా చాలా అంటే చాలా అన్నయ్య ఎంత సర్వీస్ అయితే ఇస్తున్నారో మేము వేరే మహిళలు కూడా అంతే సర్వీస్ 24 అవర్స్ కూడా మేము ఈ పార్టీలో ఉండి జనసేన పార్టీలో వైసీపీ కాదు టీడీపీ కాదు మేమున్న మా జనసేన పార్టీకి మేము చాలా చాలా అంటే చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం ఈ పార్టీలో ఉన్నాం. సో మా అన్నయ్య ఒక్కసారి వేదిక మీద కాదు మేడం మహిళలకి ఛాన్స్ ఇచ్చేది, ఒక్కసారి అన్నయ్య ఇలా చెయ్యి అంటే చాలు మాకు అన్నయ్యని చూస్తే ఆ ఆనందం వేరు.
ఆ చూపు కోసం ఒక్కసారి చూద్దామని కూడా వచ్చాం మేము. జై జనసేన.
రైట్ మేడం, మీరు కమిటీలో ఒక మెంబర్ గా కూడా ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల్లో ఎలా అనిపిస్తుంది మేడం? ఎందుకంటే జనసేన పార్టీ అంటేనే మహిళలకు పెద్దపీట వేస్తుంది, అలాగే మహిళా సాధికారత కోసం కృషి చేస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ సభ ఏ విధంగా ఉండబోతుంది మేడం?
ఖచ్చితంగా ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి సభగా ఎట్లా అయితే మేము 10 సంవత్సరాలు మరి ఎన్నో పోరాటాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని మొట్టమొదటిసారిగా ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ప్రజలు ఈరోజు జనసేన పార్టీకి కట్టబెట్టడం జరిగింది. మరి చారిత్రాత్మక విజయం తర్వాత జరుపుకుంటున్నటువంటి ఒక విజయోత్సవ సభ ఇది. ఇందులో మొదటి నుండి ఎవరైతే పార్టీకి కష్టపడ్డ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఇందులో పాలు పంచుకోవాలి, ప్రతి ఒక్కరూ ఈ విజయోత్సవంలో పాల్గొనాలి అనేది pawan kalyan గారి కోరిక. ఆయన కోరిక మేరకే ఈ రోజు ప్రజలందరూ ఈ విజయోత్సవ సభలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా మహిళల విషయానికి వస్తే ఈ రోజు జనసేన పార్టీ యొక్క ఈ చారిత్రాత్మక విజయంలో జనసేన వీర మహిళల పాత్ర ఖచ్చితంగా వారికంటూ ఒక పేజీ ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాధారణ గృహిణులు కూడా ఈ రోజు వీర మహిళలుగా తీర్చిదిద్దారంటే అది ఒక జనసేన పార్టీ pawan kalyan గారికి సాధ్యపడింది. మరి ఆయన అనుక్షణం ఆయన మహిళల్ని ఉత్సాహపరుస్తూ, చైతన్యపరుస్తూ, మరి వాళ్ళలో ధైర్యాన్ని నింపి ఈ రోజు ప్రతి మహిళ గొంతుగా ప్రశ్నించే గొంతుగా ఏంటంటే అది ఖచ్చితంగా జనసేన పార్టీ pawan kalyan గారి ద్వారానే సాధ్యపడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సభని విజయవంతంగా ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా, దూర ప్రాంతాల నుండి వస్తున్నారు కాబట్టి వారి మరి ఇబ్బందులు పడకుండా ఒక కమిటీని ఏర్పాటు చేసి రకరకాల కమిటీల్ని, ఆ కమిటీల ద్వారాగా ప్రతిదీ ఒక డిసిప్లిన్డ్ గా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్ళడం కోసమని కమిటీలు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మరి నన్ను ఫుడ్ కమిటీలో వేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి సంబంధించి ముందుగా దిశానిర్దేశం ఎట్లా మనం ముందుకు వెళ్ళాలనే దాని గురించి మేము ఒక 2-3 రోజులు ముందుగానే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మరి మనం చూస్తున్నాము, మహిళలు ఎండను కూడా లెక్క చేయకుండా మరి ఇక్కడికి వచ్చి సభా స్థలం దగ్గరకు వచ్చి మరి ఈ విధంగా ఉత్సాహంగా వారు కూడా మరి ఎలా పనులు జరుగుతున్నాయి, ఈ సభని మనం ఎలా విజయవంతం చేసుకోవాలి అనే దిశగా ఆలోచన చేస్తున్నారంటే అది ఒక జనసేన పార్టీకే సాధ్యమని మరొక్కసారి మేము తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా మహిళలు, జనసేన పార్టీలో ఉన్న మహిళలు మాకు వీర మహిళలను నామకరణం చేసినందుకు pawan kalyan గారు మేమందరం ఎంతో గర్వపడుతూ రేపు ఈ సభను విజయవంతం చేయడంలో మా శక్తి వంచన లేకుండా మేము సహకారాన్ని కృషి చేస్తామని మరి మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటూ ప్రజలందరికీ ముందుగానే మరి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ప్రతి ఒక్కరు రావాలని, విజయోత్సవంలో పాలు పంచుకోవాలని మరి పిలుపుని ఇస్తున్నాము. జై జనసేన, జై హింద్.
రైట్. మొత్తానికి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అయితే అత్యంత వైభవంగా జరగనుంది. మండు టెండను సైతం లెక్క చేయకుండా వీర మహిళలందరూ కూడా 2 రోజుల ముందే ఇక్కడికి చేరుకున్నారు. ఇక్కడ కార్యక్రమాల్ని పర్యవేక్షిస్తున్నారు. జనసేన అంటేనే డబ్బులు పంచే పార్టీ కాదు, జనమంతా కూడా స్వతహాగా స్వచ్ఛందంగా వచ్చి తమ అభిమానాన్ని చాటుకుంటారంటూ కూడా వీళ్ళందరూ చెబుతున్నారు. ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. దాదాపు 3 రోజుల క్రితమే ఈ కమిటీ మెంబర్స్ అంతా కూడా ఎండను సైతం లెక్క చేయకుండా ఈ పార్టీ కోసం కృషి చేస్తున్నామని, కేవలం పార్టీలో పదవుల కోసం కాదు, మేము ఈ పార్టీపై ఉన్న అభిమానాన్ని మేము చాటుకుంటున్నామంటూ కూడా వీళ్ళు చెబుతున్న పరిస్థితి. వేదిక ప్రాంగణం అంతా కూడా చాలా కోలాహలంగా ఉండబోతోంది. సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా చేయబోతున్నారు. వేదిక మీద ఎంతో మంది మహిళలు తమ ఆలోచనల్ని, అభిప్రాయాల్ని పంచుకునే విధంగా కూడా మహిళలకు సపరేట్ గా కార్యక్రమాలను కూడా రూపొందించడం జరిగింది. మొత్తానికి పండుగ వాతావరణాన్ని తలపిస్తున్న ఈ ఆవిర్భావ దినోత్సవం మరి 14వ తారీఖు సాయంత్రం 4 గంటలకి pawan kalyan గారు వేదికను చేరుకున్న తర్వాత ఏ విధంగా ఉంటుంది, ఎంత కోలాహలం ఉంటుంది అనేది మనము వేచి చూద్దాం. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, సుమన్ టీవీ.